గగన్ చేతికి గాయం అవ్వడంతో భూమి అక్కడే గగన్ దగ్గర కూర్చొని తన చేతిని పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తర్వాత అక్కడ గగన్కి కట్టు కట్టిన నర్స్ కాటన్ అయిపోయిందని చెప్పి పక్కకు వెళ్ళడంతో తనతో పాటు చందు కూడా పక్కకు వెళ్తాడు. ఇక వాళ్ళిద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత గగన్ భూమి తన చేతిని పట్టుకోవడంతో దూరంగా తన చేతిని లాగేసుకుంటాడు. ఆ తర్వాత గగన్ నిలబడిన తర్వాత భూమి గగన్ దగ్గరికి వెళ్తుంది. గగన్తో మాట్లాడుతూ, మీరు అపూర్వ గురించే నక్షత్ర గురించి నోరు విప్పలేదని నాకు తెలుసు, కానీ అలా అవమానాలు పడే బదులు శరత్చంద్ర అంకుల్ని ఎదిరించినట్టుగా యాక్టింగ్ చేసైనా ఇక్కడి నుండి వెళ్ళిపోయి ఉండొచ్చు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్పడం నాకు అలవాటు, నాకు ఏదనిపిస్తే అదే చేస్తాను, అబద్ధాలు ఆడుతూ దాక్కోవడం నాకు అస్సలు రాదు, పైగా ఆ ఇంటితో అవమానాలు నాకు కొత్తేం కాదు అని గగన్ అంటూ ఉంటాడు. నేను మాత్రం ప్రేమించి కూడా అబద్ధం అనే తెరని కప్పేశాను అని చెప్పి భూమి లోపల బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ చేతికైనా గాయాన్ని చూస్తూ తన చేతిని దగ్గరికి తీసుకోబోతుంటే గగన్ మాత్రం తన చేతిని లాగేసుకుంటాడు. భూమి వైపు చూస్తూ, నేను నిన్ను అడిగింది ప్రేమ, ఆ ప్రేమ నీ దగ్గర లేదని చెప్పావు. నువ్వు చూపించే జాలి సానుభూతి నాకు అక్కర్లేదు. నువ్వు ఆ శరత్చంద్రకి ఏమీ కానప్పుడే నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే ఓర్చుకోలేకపోయాడు. కన్న కూతురైన నక్షత్ర నన్ను ప్రేమిస్తుందని తెలిస్తే తనని కూడా చంపుకోవడానికి సిద్ధపడతాడు. ఇప్పుడు నిన్నైనా దత్తత కూతురని అనుకుంటున్నాడు. అటువంటి నువ్వు నా మీద జాలి చూపిస్తున్నావని తెలిస్తే ఆయన తట్టుకోలేడు అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. గగన్ అలా వెళ్ళిపోవడంతో భూమి గగన్ మాటలకి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క నక్షత్ర ఇంకా స్పృహలోకి రాకపోవడంతో అపూర్వ శరత్చంద్ర నక్షత్ర కోసం ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇక అపూర్వ నక్షత్ర వైపు చూస్తూ, బావా మన నక్షత్ర బావా ఇంకా కళ్ళు తెరవలేదు అని చెప్పి నక్షత్రతో, అమ్మ నక్షత్ర నా ఆయుష్ కూడా పోసుకొని నువ్వు నూరేళ్ళు బతకాలి తల్లి. నువ్వు ఇరవై నాలుగు గంటల్లోపు స్పృహలోకి రాకపోతే ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోతావని డాక్టర్లు చెప్పారు. అలా అస్సలు జరగకూడదు, నువ్వు కళ్ళు తెరవాలి, నిన్ను నూరేళ్ళు ఆరోగ్యంగా బతకాలి అని చెప్పి నక్షత్ర గురించి అపూర్వ ఏడుస్తూ, బావా చిన్నప్పుడు నక్షత్ర తర్వాత నాకు పిల్లలు పుట్టకపోవడంతో నేను బాధపడుతూ ఉంటే నువ్వు నన్ను ఓదార్చకుండా మన నక్షత్ర ఉంది కదా, ఇంకా నువ్వు పిల్లలు లేరని ఎందుకు బాధపడుతున్నావంటూ నాకు ధైర్యం చెప్పావు. అప్పటి నుండి కంటికి రెప్పలాగా మనం నక్షత్రాన్ని చూసుకుంటున్నాం. అటువంటి నక్షత్ర ఈ పరిస్థితుల్లో ఉంది అని చెప్పి అపూర్వ ఎంతగానో ఏడుస్తూ ఉంటే నా కూతురు నక్షత్ర కోసం తల్లడిల్లిపోతుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. అపూర్వ అలా నక్షత్ర చెయ్యి పట్టుకొని ఏడుస్తూ ఉంటే నక్షత్రలో కదలికలు మొదలవుతాయి. అపూర్వ చేతిని నక్షత్ర గట్టిగా పట్టుకుంటుంది. బావా, మన నక్షత్ర కదులుతుంది బావా, తనలో స్పర్శ వచ్చింది అని చెప్పి వెంటనే వెళ్ళి డాక్టర్ని పిలుచుకురా బావా, అదిగో కళ్ళు కూడా కదిలిస్తుంది అని చెప్పి అంటుంటే శరత్చంద్ర డాక్టర్ని పిలుచుకురావడానికని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక నక్షత్ర కళ్ళు తెరుస్తూనే బావా బావా గగన్ బావా అని చెప్పి కలవరిస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, గోరింటాకు సుజాత, చెర్రి వీళ్ళు ముగ్గురు కూడా షాక్ అవుతూ ఉంటారు. ఏదో మాట్లాడాలని ప్రయత్నిస్తుందమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే అపూర్వ నక్షత్రకి దగ్గరగా వచ్చి అమ్మ నక్షత్ర, అమ్మ నక్షత్ర అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర కళ్ళు తెరిచి మమ్మీ నువ్వు కూడా చచ్చిపోయావా అని అంటూ ఉంటుంది. నేను చచ్చిపోవడం ఏంటే, అసలు ఇంతకీ నువ్వు ఆ గగన్ గారిని కలవడానికి ఎందుకు వెళ్ళావని అపూర్వ అడుగుతుంటే ఈ విషయం నీకెలా తెలుసు అని నక్షత్ర అంటూ ఉంటుంది. వాడే నీకు ఇలా జరిగిందని ఫోన్ చేసి చెప్పాడు, హాస్పిటల్లో నిన్ను జాయిన్ చేసింది కూడా వాడే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటి నా కోసం గగన్ బావ వచ్చాడా అని చెప్పి నక్షత్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అసలు నువ్వు వాడి కోసం పైనుండి దూకడం ఏంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, లేదు మమ్మీ నేనేమీ కావాలని దూకలేదు, అనుకోకుండా కాలు స్లిప్ అయ్యి పడిపోయాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. గగన్ బావ ఎక్కడ మమ్మీ అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటే అప్పుడు గోరింటాకు సుజాత, ఇప్పటి వరకు నీకేం జరుగుతుందో ఏంటో అని మేమంతా భయపడి బాధపడుతూ ఉంటే నువ్వేమో ఆ గగన్ గాడిని కలవరిస్తున్నావా, మీ అమ్మ ఇప్పటి వరకు నీకోసం కళ్ళు వాచిపోయేలాగా ఏడుస్తూనే ఉంది, నువ్వు మాత్రం ఆ గగన్ గాడిని కలవరిస్తున్నావా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. చూడు బేబీ, మర్యాదగా నువ్వు ఆ గగన్ గాడిని మర్చిపో, మీ నాన్నకు తెలిస్తే చంపేస్తాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. లేదు మమ్మీ, గగన్ బావని నేను పెళ్లి చేసుకోవాలి, గగన్ బావ లేకపోతే నేను బతకలేను, నేను చచ్చిపోతాను, గగన్ బావ అంటే నాకు ఇష్టం, నా ప్రాణం అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఎన్నిసార్లు చెప్పాలి ఆ మాట, పదే పదే అనుకో, మీ నాన్న వింటే చంపేస్తాడు అని అపూర్వ అంటూ ఉంటే, నాన్న చంపేసేదేంటి, ఇప్పుడు నాన్న మళ్ళీ వచ్చిన తర్వాత నేను నాన్నకి గగన్ బావ అంటే ఇష్టమని నిజం చెప్పేస్తాను, నేనే చచ్చిపోతాను అన్నప్పుడు నాన్న ఏం చేస్తే ఏంటి అని నక్షత్ర అంటూ ఉంటుంది. మమ్మీ, గగన్ బావకి నాకు పెళ్లి చేస్తానని నువ్వు మాటివ్వు, లేదంటే ఇప్పుడే నేను చచ్చిపోతాను అని చెప్పి అక్కడున్న సెలైన్ని నక్షత్ర పీకేస్తూ ఉంటుంది. ఇక దాంతో చెర్రి మాటివ్వు అత్తయ్య, లేదంటే నక్షత్ర అన్నంత పని చేసేలాగా ఉంది అని చెప్పి తొందర పెడుతూ ఉంటాడు. ఇక గోరింటాకు సుజాత అల్లుడు గారికి ఈ విషయం తెలిస్తే నన్ను చంపేసినా చంపేస్తారు, నేను ఎస్కేప్ అవ్వడం బెటర్ అనుకుని బయటకు వచ్చేస్తుంది. ఇక ఇంతలో శరత్చంద్ర డాక్టర్ని పిలవడం కోసమని వెళ్ళి అక్కడున్న భూమితో ఏంటమ్మా ఎక్కడున్నావని చెప్పి అడుగుతూ ఉంటే నేను వాష్రూమ్కి వెళ్ళాను నాన్న అని చెప్పి అబద్ధం చెప్తుంది. నక్షత్ర స్పృహలోకి వచ్చిందమ్మా రా అంటూ భూమిని డాక్టర్ని శరత్చంద్ర పిలుచుకుని వస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అటువైపుగా రావడం చూస్తున్న గోరింటాకు సుజాత లోపలికి వెళ్ళడమే బెటర్ అనుకుని అమ్మ అపూర్వ అల్లుడు గారు వచ్చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే గగన్ బావని ప్రేమిస్తున్నానని నాన్నకు చెప్పేస్తాను అని నక్షత్ర అంటూ ఉంటే అపూర్వ అలా నక్షత్ర నోరు మూసేసి అలాగే లేవే నువ్వన్నట్టుగా గగన్తో నీ పెళ్లి చేస్తాను, కానీ నువ్వు మాత్రం మీ నాన్నకు నువ్వు వాడిని ప్రేమిస్తున్నావన్న విషయం చెప్పొద్దు అని అంటూ ఉంటుంది. మరి ప్రేమిస్తున్నానన్న విషయం చెప్పకుండా నువ్వు పెళ్ళి ఎలా చేస్తావు అని నక్షత్ర అంటూ ఉంటే నా తిప్పలు నేను పడతాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అలా అపూర్వ మాట ఇవ్వడంతో అమ్మయ్య మొత్తానికైతే మమ్మీ గగన్ బావతో నా పెళ్లి చేస్తానంది, అందుకంటే నాకు ఇంకేం కావాలి అని చెప్పి నక్షత్ర ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంతలో శరత్చంద్ర లోపలికి వస్తాడు. అమ్మ నక్షత్ర ఏమైంది, అసలు ఎలా జరిగింది యాక్సిడెంట్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో గోరింటాకు సుజాత మనసు జారింది అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. సైట్ బాగుందని తొంగి చూస్తూ ఉంటే అనుకోకుండా కాలు స్లిప్ అయ్యి పడిపోయిందంట అల్లుడు గారు అని చెప్పి గోరింటాకు సుజాత కవర్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ టైం నుండి జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. తర్వాత డాక్టర్ నక్షత్రాన్ని చెక్ చేసిన తర్వాత ఈ అమ్మాయి అసలు బతుకుతుందని అస్సలు అనుకోలేదు, కళ్ళు తెరిచిందంటే నిజంగా ఇదొక మిరాకిల్ అని చెప్పి అంటూ ఉంటారు. రెండు రోజులు అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాత డిశ్చార్జ్ చేస్తాను అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. బావా నువ్వు వెళ్ళి బిల్ పే చేయని చెప్పి అపూర్వ శరత్ చంద్రాన్ని బయటకు పంపిస్తుంది. భూమిని కూడా నువ్వు కూడా బావతో వెళ్ళు అని చెప్పి అలా భూమిని కూడా బయటకు పంపించిన తర్వాత అపూర్వ చెర్రీతో, ఒరే చెర్రీ, నేను నీ గురించే మీ మామయ్యని బయటకు పంపించాను, నక్షత్రకి గగన్కి నేను పెళ్లి చేస్తానని మాటిచ్చినట్టుగా ఇంట్లో ఎవరికీ తెలియకూడదు, ముఖ్యంగా భూమికి అని చెప్పి అంటూ ఉంటే అలాగే అత్తయ్య నేను ఎవరికి చెప్పను, ఈ రెండు కుటుంబాలు ఒకటవ్వాలంటే వీళ్ళ పెళ్లి జరగాలి, నాకు కావాల్సింది కూడా అదే కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మరో పక్క భూమి ఇంటికి తిరిగి వస్తుంది. శరత్చంద్ర ఇంటికి భూమి వస్తూ ఉంటే బిందు అమ్మ నాన్న నానమ్మ భూమి వస్తుంది అని చెప్పి అందరినీ పిలుస్తూ ఉంటుంది. నక్షత్రకి ఎలా ఉంది అని మీరా అడగడంతో తను బాగానే ఉందని చెప్పి రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారని చెప్పి భూమి చెప్పడంతో అమ్మయ్య అంటూ ఈ ఆనందంలో ముడుపు కట్టాలనుకుని మీరా లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మ బిందు నువ్వు కూడా రా అంటూ మీరా బిందుని తీసుకెళ్ళిపోతుంది. తర్వాత కృష్ణప్రసాద్ వాళ్ళ నానమ్మ ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తా అన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే రేపు ఎల్లుండో తను ఇంటికి వచ్చేస్తుందని చెప్పి భూమి అంటుంది. ఇక కృష్ణప్రసాద్ భూమితో పర్సనల్గా మాట్లాడడం కోసమని అమ్మ మంచినీళ్ళు తీసుకురాని తన తల్లిని లోపలికి పంపిస్తాడు. తర్వాత కృష్ణప్రసాద్ భూమితో, అమ్మ భూమి, నిజంగానే నక్షత్ర తలకి దెబ్బ తగిలిందా? తన హాస్పిటల్లో ఉందా? లేదంటే అపూర్వ ఆడుతున్న నాటకం అని అంటూ ఉంటే, లేదు మావయ్య, నిజంగానే నక్షత్ర హాస్పిటల్లో ఉంది. గగన్ గారి కోసం తను బిల్డింగ్ మీద నుండి దూకేసిందంట. ఒకవేళ నిజం కాకపోతే ఆయన అక్కడ ఉండేవారు కాదు కదా అని భూమి అంటూ ఉంటుంది. ఏంటి, గగన్ కోసం నక్షత్ర బిల్డింగ్ మీద నుండి దూకేసిందా? అంత సిన్సియర్గా తను గగన్ని ప్రేమిస్తుందా అని చెప్పి కృష్ణప్రసాద్ ఆశ్చర్యపోతాడు. అవును మావయ్య, అపూర్వ ఈ విషయం నాన్నకి తెలియకూడదని గగన్ గారిని ఎంతో బతిమలాడింది. దాంతో గగన్ గారు అపూర్వ అడిగిందనో ఇంకా వేరే కారణం వల్ల నోరు విప్పకుండా నాన్న ఎన్ని మాటలు అంటున్నా ఎంతలా కొడుతున్నా అలా దెబ్బలు తింటూ మౌనంగా ఉండిపోయారే తప్ప నక్షత్ర తనని ప్రేమిస్తుందని ఒక్క మాట కూడా బయట పెట్టలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే, వాడు అంతే అమ్మా, ఒకవేళ మీ నాన్నకు తెలిస్తే నక్షత్ర ప్రాణాలు తీసేస్తాడని తన ప్రాణాలు కాపాడడం కోసం అలా చెప్పుంటాడు. ఎవరిదైనా ప్రాణమే కదా అని వాడు మంచి మనసుతో ఆలోచిస్తాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవును మావయ్య, అంత మంచి మనిషిని నేను దూరం చేసుకుంటున్నాను అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్కి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.